అండి, ఎందుకు నిన్ను శిక్షించాలా, ఎందుకు దండించాలా అంటే, నా కుమారుడురా, నిన్నే ఎందుకు శిక్షకి నిన్నెందుకు పెట్టాలా అంటే, నా కుమార్తె, నా కుమారుడు, శిక్షించిన కుమారుడు. కింద ఏమంటున్నాడంటే 8వ వచనంలో, మిమ్మల్ని చూచున్నాడు, తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. అబ్బా, ఇప్పుడు సంతోషిద్దామా? నేను శ్రమలో నడుస్తున్నానంటే నేను దేవుని కుమారుణ్ణి, బాధలో నడుస్తున్నానంటే, కష్టాల గుండా నడుస్తున్నానంటే నేను దేవుని కుమార్తెని, కనుకే నన్ను ఆ శిక్ష గుండా నడిపిస్తున్నాడు. ఒకవేళ శిక్ష లేదు, నాకేమీ లేదు, అబ్బే శ్రమ లేదు, ఏమీ లేదు, బాధ వాళ్ళు పడతారు బాధలు అనుకుంటే నువ్వు దుర్బీజివి. దుర్బీజం అంటే తెలుసా బిడ్డలారా? నువ్వు ఆయన కుమారుడు కాదు, ఆయన కుమారుడు కాదు. నీవు ఆయన కుమారుడు కాబట్టి నిన్ను ఎందుకు ఈ శిక్ష కింద వెళ్ళాలి అంటే, ఆయన ఒక స్థలానికి నిన్ను తీసుకెళ్ళడానికి నిన్ను అర్హుణ్ణి చేయాలి అంటే నువ్వు ఈ అర్హత సాధించాలి. అంటే నీ విశ్వాసం పరీక్షించబడాలి. ఈ లోకంలో నీ జీవితంలో ఏదైనా పరీక్షించబడతాదో లేదో చెప్పనవసరం లేదు, కానీ విశ్వాసము మాత్రం పరీక్షించబడుతుంది. ఆ విశ్వాసానికి నువ్వు నిలిచిన వాడు అయితే మనం చదువుకున్న పేతురు గ్రంథం మహిమయు ఘనతయు మెప్పును నీకు ఇస్తానంటున్నాడు. సో విశ్వాసం అందుకు పరీక్షించడానికి. నీ శ్రమ ఎందుకు వచ్చింది తెలుసా? నీ శ్రమ నీ విశ్వాసాన్ని పరీక్షిస్తుంది, పరిశోధిస్తుంది, పరిశీలిస్తుంది. బిడ్డలారా, అంత కార్యం నీ జీవితంలో జరుగుతున్న సమయంలో నువ్వు కంటతడి పెట్టుకుంటున్నావు, నువ్వు దుఃఖిస్తున్నావు, నాకే ఎందుకు వచ్చిందని మొర్ర పెట్టుకుంటున్నావు, నాకే ఎందుకు అనుకుంటున్నావు. నీకే ఎందుకో తెలుసా? నువ్వు కుమారుడు కాబట్టి, నువ్వు కుమార్తెవి కాబట్టి. దేవుడు నిన్ను ఆ శిక్షించని కుమారుడెవడు? శ్రమగుండా విశ్వాసాన్ని పరీక్షింపని కుమారుడెవడు? నీ విశ్వాసం పరీక్షించబడుతుంది బిడ్డలారా, నీ విశ్వాసం పరీక్షించబడుతుంది. కాబట్టి నీ విశ్వాసంలో నువ్వు నిలిచిన వాడు అయితే ఆయన మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాడంటే, ఆయన ఒక పట్టణాన్ని నిర్మిస్తున్నారు బిడ్డలారా, ఆయన ఒక పట్టణాన్ని నిర్మిస్తున్నారు. ఆ పట్టణములో నిన్ను ప్రవేశపెట్టడానికి, ఆ పట్టణంలో నిన్ను ఉంచడానికి. జాగ్రత్తగా వినాలా, వినాలి బిడ్డలారా, లోపల మండి చెప్తున్నా. నీవు ఇహలోకంలో సువర్ణం అంటే చాలా విలువైనది అని మనకు తెలుసు. సో దాని ద్వారా ఏదైనా సంపాదించుకోగలుగుతాం, దాని ద్వారా మనం ఏదైనా సంపాదించుకోగలుగుతాం. అయితే అయితే ఇది ఎక్కడ లయమైపోతుంది, ఇక్కడ లయమైపోతుంది. విశ్వాసం అనేది సువర్ణము కంటే విలువైనది, అమూల్యమైనది. నీ విశ్వాసంతో ఇక్కడ వాటిని కొనవు, పరలోకంలో కొంటావు. హల్లెలూయా. బంగారుతో నువ్వు ఇక్కడ కొనుక్కుంటావు, అవి లయమైపోతాయి, అవి లయమైపోతాయి బిడ్డలారా, అవి లయమైపోతాయి. అయితే ఈ విశ్వాసం నువ్వు పట్టుకున్నట్లయితే, నీ విశ్వాసాన్ని నువ్వు పదును పెట్టుకున్నట్లయితే, విశ్వాసాన్ని పరీక్షలో నిలిచినట్లయితే పరలోకంలో నువ్వు అనేకమైన కొనుక్కుంటావు. నీ దగ్గర విశ్వాసం ఉందా? నీకేది కావాల్సి అది. విల్లా కావాలా? విల్లా కొనేసుకుంటావు. అక్కడ ప్రభువు రాసించుతాడు, ఇది ఫలానా వారికి, ప్రతిదీ కూడా రాసించుతాడు బిడ్డ. సో ఏం కావాలా? నువ్వు అమూల్యమైన విశ్వాసాన్ని పక్కన పెట్టి, అమూల్యమైన విశ్వాసాన్ని ప్రక్కన పెట్టి నువ్వేమవుతున్నావు అంటే, ఏ లోకం వాటికి చూస్తున్నావు. నీ జీవిత పరమార్థం అర్థం చేసుకోవాలి. 11వ వచనం చూద్దాం చూడండి. మరియు ప్రస్తుతం ముందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడనే కానీ సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియును సమాధానము ఫలమిచ్చును. 11వ అధ్యాయం 10వ వచనం చూద్దాం. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై, పక్క పేజీ కాబట్టి ఇక్కుమని తిరిగేస్తాను నేను, మీరు ఎతికేస్తున్నారేమో. 11, 12 అధ్యాయం నుంచి 11వ అధ్యాయంలోకి వచ్చి thank you. సరదాగా మిమ్మల్ని నవ్వించాలని, మా అక్కలు కదా, నా ప్రియమైన వారు కదా. నేను ఇక్కడే పెరిగాను, నల్గొండలో కాదు, ఇక్కడే పెరిగాను, అందుకని మీరే నా వారు. కాబట్టి చూడండి 11వ అధ్యాయం 10వ వచనం. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు నై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ఆ పట్టణంలోకి నిన్ను తీసుకెళ్లాలని.